ప్రసాద్ రెడ్డి స్వామి గారి చేతుల మీదుగా, వారి అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ఏకజతను ప్రారంభించడానికి విచ్చేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. స్వామిని వీడియోలలో చూసి అప్పుడే ఫోన్ చేస్తారు, స్వామి బనగానపల్లి సైడ్ నుంచి స్వామి వచ్చాడు, మా స్వామి వచ్చాడని. స్వామి నందవరము అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, స్వామి మా స్వామి వచ్చాడని. అవును స్వామి, అంతా మొత్తం ఆయన స్వామిగా, అంతా ఆయన అయ్యప్ప స్వామి ఇప్పుడు మళ్ళీ బాగా. మొత్తం అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటల కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో చేయని భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి గొప్ప అన్నదాన కార్యక్రమానికి స్వామి పండగ చేయాలన్నా వద్దని ఆలోచన చేసేటప్పుడు దృఢంగా బలమైన వ్యక్తి రామునికి ఆంజనేయుడు ఎలాగో కొండయ్య స్వామి భక్తునికి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు కూడా అంతేనే సభామూలకంగా సగర్వంగా చెప్పుకున్నారు. స్వామివారు కూడా గొప్పగా అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి స్వామి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అవునా?
స్వామి ఆశీర్వాదాలు ఎప్పుడైనా స్వామి ప్రసాద్ స్వామికి ఎప్పుడు కూడా గొప్ప అన్నదాన కార్యక్రమానికి బండెక్కి కొండ పెట్టుకుని ప్రారంభించాలి స్వామి.
ఇది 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 బొందెకర ఎన్ని కట్టను.
తీర్చున్నాడు మొత్తం వీడియో వస్తుంది.
హలో హలో
దాదాపుగా కోటి రూపాయల పైన తిరునాళ్ళు జరుగుతుందా జరగదని అన్న ఆలోచన కూడా వదిలిపెట్టి శ్రీకారం చుట్టి అన్ని చోట్ల కూడా ఈ విధంగా సహకరిస్తారు.
హలో
తమ్ముడు కూడా అదే పాటలు నడిచి అంతటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కూడా సగర్వంగా గొప్పగా చెప్తున్నాము.
హలో
బలంగా చెప్తాడు స్వామి సార్ అన్నదానాలు భారీగా.
ఎక్కడన్నా ఎక్కడున్నారు? సెట్టూరా? ఇప్పుడు లేనా, నేను ఊరికి వచ్చినాను. నేను వేరే చోట కడపకు వచ్చినా. ఒకసారి మీరు స్కూల్లోకి పోతారా? కనుపూర్లో హై స్కూలు. హై స్కూల్లోకి పోతే టీచర్లు ఎవరైనా తీసుకుంటారు కదా, అడిగి పోయినా కాల్ చేయండి. ఓకే.
సరే ఎవరు వెళ్ళకూడదు, దయచేసి నీళ్లు దాకా వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నా, సైడ్ వాళ్ళ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. అహోబిల కారంజయ ఆనాడు వరల్డ్ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈనాడు సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి ఉండాలా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బ్యాగ్ రావడం వల్ల చిన్న డిస్టర్బెన్స్ జరిగిందన్న.
ఆహా, అబ్బో! బండ కూడా ఫలాంటి పదవులకి. ఆహా, రఫ రఫనే ఇంకా అంతా ఆశామాష కాదు మరి. వేళ రసవత్తరమైన పోటీ వేళ. కేకలు రావా మరి, కేకలు. మహేశ్వరే బాటలు తీసుకోండి.
రథసారథి ఆదిల్ గారు.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా! కేకలు మరి గట్టిగా అందరూ విజిల్స్.
శ్రీధర్ హాయ్ అండి, thank you thank you. లైవ్లోకి వచ్చింది.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏవిఎస్ బుల్స్ వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఏందన్నా స్వామి, నాకు సొల్లు పడిపోతుందని నాకు భయం అవుతుంది. జరు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాత్ర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తిరుగుతుంది ఫ్యాన్ చూడు.
నీళ్లు ఈ పక్క ఊరే తాపండి, పైన పోయకండి దయచేసి. ఒక పక్కనే ఈ పక్క నీళ్లు తాపండి, ఈ పక్క నీళ్లు పోయకూడదు దయచేసి.
ఎంత జూమ్ చేయాలి?
చెప్పినా స్వామి, చెప్పిన ఒక పక్కనేనండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏమి
దయచేసి ఎవరు కూడా పవిత్రమైనటువంటి స్వామి నీళ్లు తాపండి, అపకాతే పోయకూడదు పైన అన్ని జతలు కట్ట చెప్తున్నాము. నీళ్లు తాపండి, ఎందుకంటే ఇటు పక్క బుడద అటు పక్క బుడద అయితే ఇబ్బంది పడతాం. జాగ్రత్త. సెల్ ఫోన్లు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త. ఎవరు కూడా చెప్పులు వేసుకొని లోపలికి రాకూడదు. పవిత్రమైనటువంటి ఆశ్రమం ఇది.
తొంభై ఐదు నలభై ఐదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తుల చంద్రబాబు గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కట్ట పై పందాలు జోరుగా జరుగుతున్నాయి స్వామి. పై పందాలు పలపలేకున్నారు పక్కన. పెట్టుకో స్వామి, పెట్టుకో. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, కోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆంజనేయుని క్రమం.
ఆహాహాహా. తదుపరి జత బీరం బుల్స్ వారి జత రావాలి తొందరగా, లేట్ చేయకూడదు. బీరం బుల్స్ ఎస్కోతర్ వారు బయలుదేరి రావాలా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కూడా ఎలక్షన్ కౌంటింగ్ లాగా రౌండ్ రౌండ్ కు మెజారిటీ మారుతూనే ఉంది. పోరాటం చేయాలి మరి. Twenty twenty four elections, twenty twenty nine మరి. ఇటు పక్క ఒక పక్క నీళ్లు తాపుకోండి, ఒక పక్క పోసుకోండి, రెండు పక్కల. ఎందుకంటే ఎద్దులు ఎండలుగా ఉన్నాయి కాబట్టి, సీనియర్ కాబట్టి నీళ్లు మాత్రం తాపుకోండి, పైన పోయొద్దండి. ఇటు పక్క స్వామి ఉండే పక్క.
అబ్బా నాయనా.
ఏం బాగానే అవుతుంది భాష.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మీ రికార్డు మరి మీరే బద్దలు కొడతారా లేదా అన్నది వేచి ఉండాలా. రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అడుగుల పదమూడవ దూరాన్ని లాగానాడు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. మరి సంవత్సరం యొక్క రికార్డు బద్దలు కొడతారు లేదన్నది చూడాలా.
రెండు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగులు అండి. జత కైవసం చేసుకున్నారు. మగధీర జ్వాల.
అయ్యన్.
ఆహా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, కోటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్ల ముందు కొనసాగుతున్నాయి. ఆహా పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో రెండు నిమిషాల పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నా గొడుగు పైకి ఎత్తునా, గొడుగు గొడుగు ఎత్తు.
భారీ మెజార్టీ మరి రౌండ్లో ఎలక్షన్ కౌంటింగ్ ఇంకా ఎందుకు ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్న పోరాటం చేయాలా, కేకలు రావాలా? శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేద చర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలండి. పద్నాలుగు రౌండ్లు తిరిగి పది సమయం ఐదు నిమిషాలు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు రౌండ్లు తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాలు మీ రికార్డు ఉంది. మరి రికార్డు తిరగరాయాల మరి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాల మరి. ఆహా ఎక్కా ఏమన్నా జత ఇంకా రాలేదు. బీరంబోస్ బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారు. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉంది. ఏమయ్యా జత? బీరంబోస్ వస్తారు. ఇంతవరకు జతనే ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడప్పుడు కడతారా మీరు? బీరంబోస్ బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తుల చంద్రగోపాల్ రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చంద్రభూపాల్ రెడ్డి గారు, కొత్తపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం,
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు నూట నాలుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి. పద్నాలుగు రౌండ్లు తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాలు ముందు సంవత్సరం రికార్డు ఉంది. మరి ఏమన్నా స్వామి బీరంబుల్స్ బీరంబుల్స్ జగనే కనపల్లంగా కార్యకర్తలేదా? అటు చివరికి వెళ్ళి తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాల ముందు సంవత్సరం రికార్డు. మరి మీది రికార్డు బద్దలు పడతాయలేదా మరి చూడాలా? ఎక్కడ రావాలా? సమయం ఇంకా రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దూరం సమయంగా కాడికట్టలేదు.
ఎత్తనా ఎత్తనాయిలే.
కాడికట్టాల, తొందరగా లేట్ చేయకూడదు. జనం భారీగా వస్తూనే ఉన్నారు. ఇంకా సమయం అయ్యే కొద్దీ జనం పెరుగుతూనే ఉన్నారు. వచ్చిన కాడికట్టాల మనకు. ఆహా, కేకలు రావాలి రికార్డు కదా. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డు బద్దలు కొట్టినా ఇంకా సమయం మొత్తం ఉంది. ఇంకా ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉంది. దూరం పోసి కడిగట్టాలి తొందరగా. రామన్ సాంబా చేత కడిగట్టాల, తొందరగా లేట్ చేయకూడదు.
కాదు, ఇక చల్లని ఉంటే వీడియోలు బాగా వస్తాయి.
నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
బాగుంది, పర్వాలేదు. లెక్క ముఖ్యం కాదండి, ఇవాళ రికార్డు ముఖ్యం. ఇంకా పాత రికార్డు తొలగించాలంటే భాష గారు ఒకటి వాటర్ బాటిల్ వస్తారా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాతల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల యాభై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నరసింహస్వామి ఆశీస్సులతో చంద్రబాబు రెడ్డి గారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత
అంటే బా.
శ్రీవల్లి.